Praise the Lord, hallelujah. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ బిడ్డలందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, మీ అందరూ కూడా బాగున్నారా? ప్రతిదినం వస్తున్న వాగ్దానం చూస్తూ బలపడుతున్నారా? ఆత్మీకంగా ఎంతగానో సంతోషిస్తూ ఉన్నారా? ఆనందిస్తూ ఉన్నారా? ఎందుకంటే దేవుడే మనతో మాట్లాడుతూ ప్రతిదినము తన వాక్కుల నుంచి బలపరుస్తూ ఉండగా ఈ దినము దేవుడు ఏ వాగ్దానం ఇస్తున్నాడో చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలో నుంచి న్యాయాధిపతులు మూడో అధ్యాయము పన్నెండో వచనం చదువుకుందాం. ఇశ్రాయేలీయులు మరలా యెహోవా దృష్టికి దోషులైరి గనుక వారు యెహోవా దృష్టికి దోషులైనందున యెహోవా ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయుటకు మోయాబు రాజైన ఎగ్లోనును బయల్ బలపరచెను. ఈరోజు దేవుని బిడ్డలారా, దేవుడు ఒక వాగ్దానం ద్వారా మనకు జ్ఞానం ఇస్తున్నాడు. యెహోవా దృష్టికి ఇశ్రాయేలీయులు పాపము చేసినందువలన, యెహోవా దృష్టికి దోషులైనందువలన యెహోవా ఇశ్రాయేలీయులతో యుద్ధము చేయుటకు శత్రు సైన్యాన్ని బలపరుస్తూ ఉన్నాడు. ఈరోజు దేవుని బిడ్డలారా, మన దోషం, మన పాపం దేవుని దృష్టికి వెళ్తే శత్రువుని దేవుడు అధికం చేస్తాడు, శత్రువుకి బలమిస్తాడు, మన అంతటి మీద శత్రువుకి అధికారం ఇస్తాడు. ఎందుకంటే వాగ్దానాలు ఉన్నాయి. నా మాట విని అనుసరించి నడుచుకుని ఎడల దీవెనలన్నీ మీ సొంతమవుతాయి. కానీ విని అనుసరించి నడుచుకొనని ఎడల శత్రువు చేత మనమే అటు ఇటు చెదరగొట్టబడతామని, చాలా మనకు నష్టమని, అన్నీ పాడైపోతాయని మరి ద్వితీయోపదేశ కాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో ఈ యొక్క వచనాలన్నీ కూడా రాయబడి ఉంటాయి దేవుని బిడ్డలారా. కాబట్టి దేవుని మాట వినటానికే మనం ప్రయత్నించాలి. ఆయన మాట విని అనుసరించి నడుచుకోవడానికే ప్రయాసపడాలి తప్పించి మన సొంత నిర్ణయాలు కానీ ఆలోచనలు కానీ దేవుని ముందు పనికిరావు అనే విషయాన్ని మనం గ్రహిద్దాం. అందుకనే ఈ ఉదయకాలపు ఆ వాగ్దానాలన్నీ కూడా దేవుని చిత్తాన్ని గ్రహించి నడుచుకోవడానికే. కాబట్టి ఇక్కడ దేవుడు ఇశ్రాయేలు దుష్ దోషులైనప్పుడు, ఇశ్రాయేలు తప్పిపోయినప్పుడు, దేవుని ప్రజలు దుష్టత్వంలోకి వెళ్ళిపోయినప్పుడు శత్రు సైన్యానికి బలమిస్తున్నాడు. శత్రువులనే దేవుని మే-, ప్రజల మీదకు యుద్ధం చేయడానికి దేవుడే బలపరుస్తున్నాడు. చాలా జాగ్రత్త. ఈరోజు శత్రువుల చేత బంధించబడుతున్నావా? శత్రువుల యొక్క వారి యొక్క నింద, దూషణ, వారి పోరాటం, వ్యతిరేకత అన్నీ నీ మీద ఒకటేసారి పడుతున్నాయా? దేవుణ్ణి ఆశ్రయించు, దేవుని నామానికి మహిమకరంగా జీవించు, దేవుణ్ణి గట్టిగా పట్టుకో. అప్పుడు దేవుడు నీకు విజయం ఇస్తాడు, నీకు బలం ఇస్తాడు. శత్రువు బలం అంతటి మీద నీకు అధికారం ఇస్తాడు. అప్పుడు వాడిని శీఘ్రంగా నీ కాళ్ళ క్రింద అణగద్రొక్కే అంత అధికారాన్ని దేవుడు ఇస్తానంటూ ఉండగా జ్ఞానం తెచ్చుకుందాం, దేవునికి దగ్గరగా ఉందాం, దైవికంగా ఉందాం, ప్రార్థనాపూర్వకంగా ముందుకు కొనసాగుదాం. వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవా, ఈ దినము మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానం వారు సొంతం చేసుకుంటున్నారో ఈ వాక్ వచనాల ద్వారా వారికి జ్ఞానము, తెలివి, వివేచన అద్భుతంగా దయచేస్తూ నీ నామానికి మహిమకరంగా ముందుకు కొనసాగండి. ప్రతి ఒక్కరు శత్రువు చేత ఒకవేళ వారు ముట్టడి వేస్తూ వారి ద్వారా శోధనలు, వ్యతిరేకతలు ఒకవేళ ఎదుర్కొంటూ ఉంటే, వారు ఒకవేళ దోషత్వం, వారి పాపము, వారి అతిక్రమము నీ దృష్టికి వెళ్ళినట్లయితే ప్రభా, వారి జ్ఞానం తెచ్చుకొని తిరిగి మరలా తప్పిపోయిన కుమారుడు ఏ రీతిగా తండ్రి యొద్దకు వచ్చాడో ఆ రీతిగా వారు రిపెంటెన్స్ అయినట్లుగా సహాయం చేయండి. పశ్చాత్తాపడినట్లుగా నీ గొప్ప కార్యాలు జరిగిస్తూ నీ నామానికి మహిమ తెచ్చుకోమని ఈ ఉదయకాలపు వాగ్దానం అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా ఉంచండి. ప్రయాణం చేసిన వారికి క్షేమము, ఉద్యోగం, వ్యాపారం, వృత్తులు చేసిన వారికి ఫలాభివృద్ధిని దయచేయండి. ఏ రీతిగా అపవాది ఎవరిని మింగివేయకుండా కంచ కాపుదలివ్వండి. గృహాలు కట్టుకునేవారు, మరి ఎన్ని రీతిలుగా స్థలాలు, పొలాలు కొనేవారు, వారి యొక్క కోరికలన్నీ సిద్ధం చేసి ఆలోచన యావత్తు సఫలపరచయ్యా. ఎన్ని రీతిలుగా కోర్టు కేసులు, గొడవలు, కొట్లాటలతో బంధించబడి ఉన్నారో వారికి విడుదల, విమోచన ఇవ్వండి. ఈ రోజు బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారికి దీవెనలు, శుభములు ప్రకటిస్తూ నీ నామ మహిమార్థంగా ముందు కొనసాగించమని ఈ దిన వాగ్దానము షేర్ చేస్తున్న వారికి, లైక్ చేస్తున్న వారికి, కామెంట్ చేస్తున్న వారికి బ్లెస్సింగ్ వచ్చినట్లుగా సహాయం చేయమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం మీరు సొంతం చేసుకుంటూ మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మీ స్నేహితులకు, బంధువులకి, రక్త సంబంధికులకి, మీ శ్రేయోభిలాషులకి తప్పనిసరిగా షేర్ చేస్తూ మంచిగా లైక్ చేయండి. దేవుని నామానికి మహిమార్థంగా ముందుకు కొనసాగుదాం. Have a blessed day. Amen.